నేను ప్రతి ఆలోచించను భయపడను నేను ప్రతి ఏది మాట్లాడినా చాలా ఆశ్చిచి ఆలోచించి మాట్లాడతాను నేను మాట్లాడేది ఈ రోజున్న ఉత్తరాది దక్షిణాది అంటే నాకు ఇన్ఫాక్ట్ నేను ఒక తెలుగు సినిమాలో రెండు వేల ఒకటిలో రెండు వేల ఖుషి అయిన నేను ఏ మేరాజ అని చెప్పి హిందీ పాట నేను పెట్టాను ఐఎమ్ నాట్ ఐ ఐఎమ్ నాట్ అగైన్స్ హిందీ ఆర్ నార్త్ ఇండియా ఐఎమ్ టాకింగ్ అబౌట్ గివ్ అస్ ఈక్వల్ ఆపర్చునిటీ మాకు మీరు ఎంత అయితే క్లెయిమ్ చేస్తున్నారో అంతే హక్కు మాకు కూడా ఇవ్వండి కానీ ప్రాతినిధ్యం మీరే వహిస్తారు మేము కాదు మేము సెకండరీ మేము సెకండ్ గ్రేడ్ సిటిజన్స్గా దయచేసి దక్షిణాది భారతీయులను చూడకండి అని చెప్పడం నా విధ విధి విధానం తప్ప ఐఎమ్ నాట్ అగెయిన్స్ట్ నార్త్ ఇండియా ఆర్ హిందీ ఇన్ఫ్యాక్ట్ దాన్ని క్లెయిమ్ చేయాలని నేను నిజంగా నా గురించి సపోర్ట్ చేయాలని ఈరోజు కొత్తగా చెప్పక్కలేదు నా సినిమాలో చూసిన ప్రతి ఒక్కరికి తెలుసు నేను హిందీకి ఎంత గౌరవం ఇస్తానని కాకపోతే ఏంటంటే ఉత్తర భారత్ అనేది ఎందుకు మాట్లాడుతున్నా అంటే ఈ రోజు నేను అందరూ మాట్లాడేది నేను బెడ్రూమ్ డ్రాయింగ్ రూమ్లో మాట్లాడుకునేది ప్రైవేట్ లో మాట్లాడుకునేది నేను బయట మాట్లాడుతాను నాతోటి నేను కలిసి పనిచేసిన రాజకీయ ప్రతినిధులు కానీ గొప్పవాళ్ళు కానీ వీళ్ళందరూ ఈ ఉత్తరాది ప్రాబల్యం మాకు చాలా ఇబ్బంది అయిపోతుంది అని చెప్పి నాతోనే స్వయంగా చెప్పిన వాళ్ళు రోజు ఈరోజు వాళ్ళందరూ మర్చిపోయి వాళ్ళు ఎప్పుడు మాట్లాడుతున్న మాట్లాడుతుండొచ్చు అది వేరే విషయం ఈ రోజున అలాంటి వాళ్ళు కేంద్ర మంత్రివర్గాల్లో ఉన్నారు ఇది నేను స్వయంగా ఈ సమస్యను కావాలంటే నాకు స్వయంగా మోడీ గారు వచ్చి అడిగినాగా నేను ఇంతే మొహమాటం లేకుండా చెప్పగలను ఇంతే నిర్భయంగా చెప్పగలను తప్ప క్షేమం కోరుకునేవాడు ఈ దేశం ఒకటిలాగా ఉండాలని కోరుకునేవాడు తప్పుని లేపెత్తి లేపి చూపాలి లేదని తప్పు జరుగుద్ది ఒక తెలుగు మాట్లాడే రెండు మాండలికాలు మా ఒకటే తెలుగు భాష రెండు మాండలికాలు మాట్లాడే రాష్ట్రాలు విడిపోయినప్పుడు మీకు ఇలాంటి ఎందుకంటే ఇక్కడ తెలంగాణకి అన్యాయం జరిగింది మన మాండలికాన్ని గౌరవించట్లేదు మన సంస్కృతిని గౌరవించట్లేదు అన్న ఒక వాదన కదా ఈరోజు మనకి స్థితి తీసుకొచ్చినప్పుడు అలాంటిది ఉత్తరాదిని దాక్ష దక్షిణాదిని మీరు వేరు వేరు చేసి ప్రాతినిధ్యం సమంగా ఇవ్వనప్పుడు అది దేశ సమగ్రతకి భంగం కలిగించదా అనేది నేను ఏమా చెప్పడానికి ఇది దీని లోపల ఇది నేను ఆల్రెడీ ఒకసారి ప్రధాని మోడీ మోదీ గారికి కూడా చెప్పాను నేను ఆయన గుజరాత్ ముఖ్యమంత్రిగా ప్రధానమంత్రి అభ్యర్థిగా ఉన్నప్పుడు నేను అహ్మదాబాద్లో కలిసినప్పుడు నేను ఆయనకి ఇదే చెప్పాను ఇది మనకి సౌత్ ఇండియా నార్త్ ఇండియా డివిజన్ ఉంది సార్ మీరు ఖచ్చితంగా దీన్ని మీరు అడ్రస్ చేయాల్సిన ఇష్యూ అని చెప్పి నేను ఆ రోజే చెప్పాను ఈరోజు కూడా నేను అదే మాట మీద కట్టుబడి ఉన్నాను నేనైతే అలాగే ఇప్పుడు నేను ఇందాక ఆయన సింగాల్ గారి గురించి మాట్లాడటానికి మీరు ఒక ఒక ఉత్తరాది వ్యక్తిని మీరు ఇక్కడ ఇక్కడ శాస్త్రీయ ఇక్కడ ఇక్కడ సంబంధమైన అని తెలుసుకోకుండా మీరు పెట్టారు ఇవన్నీ నేను మాట్లాడలేదు కానీ ఒకవేళ పెట్టడం నాకు అభ్యంతరం లేదు నేను అనేది ఏంటంటే అలాంటి పరిస్థితుల్ని అక్కడ కూడా పెట్టండి ఇక్కడ నుంచి దక్షిణాదివారిని తీసుకెళ్ళి అక్కడ కీలకపోయిన పద్ధతిలో కూడా ఇవ్వండి నేను అదే కోరుకుంటున్నాను అంతేగాని ఇక్కడ పెట్టద్దని చెప్పట్ల మీరు ఇవ్వండి అంతేగాని దీన్ని ఐదర్ ఆర్ ఏ ఒక్కరోసారి దీన్ని వక్రీకరించాలి అని అనుకుంటే మటుకు అది మీరు మీరు చేసిన తప్పే తప్ప అది మీ మీరు అపోహ మీ అపార్థం తప్ప నన్ను మటుకు కించిత్తు మీరు నా మీద మరక జల్లలేరు మచ్చ పెట్టలేరు అన్నమాట మీరు దయచేసి